లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి. సారంగపూర్ గ్రామస్తులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇవాళ ఇంత పెద్ద హనుమాన్ మందిరం నిర్మాణం చేసుకోవడం అన్నది మామూలు విషయం కాదు. మీరు గ్రామస్తులందరూ కూడా కలిసి కలిసికట్టుగా ఐక్యంగా నిర్మాణం చేసుకున్నారు. నాకు స్వామివారిని దర్శనం చేసుకునేటటువంటి భాగ్యం కలిగింది. ఓపెన్ కాగానే అనుకోకుండా అవినాభావంగా ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. అందరికీ కూడా చైర్మన్ సుదర్శన్ గారికి, వారి కుటుంబానికి, మొత్తం కమిటీకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా మన యాదేశ్ నిన్నటి నుంచి చెప్తున్నాడు, మా సారంగపూర్లో హనుమాన్ కడుతున్నాం అంటే అంత పెద్ద హనుమాన్ ఉంది ఇంకోటి ఎందుకని నేను అడిగింది. అంటే లేదు లేదు అక్క, ఇది మేము అందరం అనుకోని కడుతున్నాం అన్నారు. చాలా సంతోషం అనిపించింది. ఆ సారంగపూర్ హనుమాన్ టెంపుల్ ఎంత పవిత్రంగా ఎంత గొప్పగా ఉంటుందో ఇది కూడా అంతే పెద్ద పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. మా దేవేంద్ర అన్న, గణపురం దేవేంద్ర అన్న, సారంగపూర్ స్కూల్లో పనిచేసే టీచర్లందరూ కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. మహిళలందరూ మా కోసం మాట్లాడాలి అంటున్నారు. మరి మీ అందరికీ కూడా ప్రత్యేక ప్రత్యేకంగా ధన్యవాదాలు. అందరినీ కలిసి ఈ ఆనంద క్షణాలు పంచుకోవడం అన్నది చాలా సంతోషం. Thank you. జై హనుమాన్, జై హనుమాన్.